నమస్కారం friends. Okay, praise the Lord. ఈరోజు ఇది పాస్టర్ రాజ్ బోడా లేదా రజనీకాంత్ బోడా నుంచి మీరు కొన్ని సువార్తలు వింటారు. సో ఆ క్రమంలో నేను పెట్టిన టైటిల్ ప్రకారం ఏది యొక్క ఏంటంటే ఈ ఒక సమిష్టిగా ఒక ఒక ఏమంటారు కలెక్టివ్గా పోరాడతలేరు. ముఖ్యంగా ఇండిపెండెంట్ వ్యక్తులు కొంతమంది పోరాడుతున్నారు. సో అది ఎక్స్ ఎంపీ హర్షకుమార్ గారు కావచ్చు, ఇది ఎక్స్ ఐఏఎస్ అధికారి అయినటువంటి విజయ్ కుమార్ గారు కొద్దిగా కామ్ అయిపోయినారు. He moved on to some other things. KA Paul గారు సిబిఐ ఎంక్వైరీ అడుగుతున్నారు. సిబిఐ ఎంక్వైరీ చేస్తే అది కోల్డ్ స్టోరేజ్ యూనిట్ ఉంటుంది. అంటే వివేకానంద గారి కేసు ఎట్లుందో ఇది కూడా ఎవరు మాట్లాడకుండా అయిపోతుంది. సో అది విచారణ కాదు, దోషి అనేది ఉండదు, అంటే విచారణలోనే ఎల్లకాలం ఉంటుంది. సో కాబట్టి కేఏ పాల్ గారు మరి సిబిఐ ఎందుకు కోరుతున్నారో మరి ఆయనకే తెలవాలి. ఇంకా పోతే ఇంకెవరున్నారు, డాక్టర్ బాలా గారు కొట్లాడుతున్నారు, సో అడ్వకేట్ గారు. సో వీళ్ళందరేమో ప్రత్యక్షంగా కొట్లాడుతున్నారు. ఇక రాజబోడానేమో ఈ ఇష్యూ డై డౌన్ కాకుండా ఉండడానికి ఈ విషయ పరిజ్ఞానం చేస్తే ఇంకా కొట్లాడే వాళ్ళ సంఖ్య పెరుగుతుందేమో అన్న ఆశతోటి రాజబోడా ఈ విషయాన్ని డై డౌన్ కాకుండా తన వాయిస్ ఇస్తున్నాడు. సో ఇది వీళ్ళు కాకుండా ఇక మిగతా వాళ్ళు ఎవరు కొట్లాడుతున్నారో నాకు చెప్పండి దయచేసి, మీకు దండం పెడతా. Be honest to yourself. నా గురించి చెప్పకండి, okay? Be honest to yourself. మీకు మీ అంతరాత్మ అనేది ఒకటి ఉంటుంది కదా ప్రతి మనిషికి. ఎదుటివాడికి అబద్ధం చెప్తాం, ఓకే, వాళ్ళకి ఎన్నైనా చెప్పగలుగుతాం. కానీ మన అంతరాత్మకి కూడా అబద్ధం చెప్పి బతుకుతున్నారు అనుకో, వాడు బతికినా సచినా ఒకటే. కాబట్టి మీ ఇప్పుడు చెప్పిన పేర్లు కాకుండా వాళ్ళ మీ అంతరాత్మకి క్వశ్చన్ చేసుకోండి, ఇంక్లూడింగ్ ఫ్యామిలీ మెంబర్స్. ఎవరు ఈ ప్రవీణ్ పగడాల బ్రదర్ విషయంలో ఒకటి ఆయనకు న్యాయం కావాలని, తర్వాత ఆయన యొక్క ఆశయాలు, ఆయన లెగసీ కంటిన్యూ కావాలని, ఈ రెండు విషయాల్లో మిగతా వాళ్ళు ఇంక్లూడింగ్ ఫ్యామిలీ మెంబర్స్ ఎవరు పోరాటం చేస్తున్నారు, ఒక ప్రణాళికాబద్ధంగా ఒక యాక్షన్ ప్లాన్ తోటి మనం చేద్దామని ఆరాటపడుతున్న వాళ్ళు, పోరాట పడుతున్న వాళ్ళు ఎవరో చెప్పండి. డాక్టర్ అభినయ్ దర్శన్ గారా, అజయ్ బాబు గారా, లేకపోతే ఇంకో పాస్టర్ గారా? దయచేసి చెప్పండి. Let's be honest, be humble. Okay, ఇదే కదా జీసస్ గారు చెప్పింది కదా, ఎవరికో చూపెట్టుకోవడం కాదు కదా. ప్రవీణ్ పగడాల బ్రదర్ చావుని వాళ్ళు పండుగ చేసుకుంటున్నారు నా భాషలో. ఎందుకంటే వాళ్ళకి యూట్యూబ్లో వ్యూస్ వస్తున్నాయి కాబట్టి వాళ్ళ ఛానల్ ఇంక్రీజ్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నారు. దాని మీద ఆ వ్యూస్ ద్వారా 4 పైసలు వస్తాయని ఆశపడుతున్న వాళ్ళు ఉన్నారు. ఈ డానియల్ జాషువా కావచ్చు, ఇంకోడు చేకూరి ఎవడో కావచ్చు, ఇంకోడు ఎవడో కావచ్చు, రైట్? స్టీవెన్సన్ ఇంకోడు ఇంకోడు, రైట్? అవునా కాదా?
డాక్టర్ అభినయ్ దర్శన్ అంటోడు ఒక కేసు వేసిండు, ఒక కేసు మీద కొట్లాడిండు, లేకపోతే ఈ క్రిస్టియన్స్ కి జరుగుతున్న అన్యాయాల మీద పోరాటం చేస్తుండు. ఏం లేదు, బచ్చగాడు ఉన్నాడు. ఓకే, ముగ్గురు ముగ్గురు పిల్లలు. ఓకే, ఎవరితోటి కలిసి ఉంటుండో ఎవరితోటి ఉంటున్నాడు భగవంతుని కనుక. సో ఏది ఏమైనా ఏది అంటే మనం ఇక్కడ విలువలు అనేటివి మనం చెప్పడం వేరు, వాటిని పాటించి చెప్తే దానికి వాల్యూ ఉంటుంది. ఏదో మైక్ దొరికింది అని గట్టి గట్టిగా ఒర్రేస్తే అది దాన్ని అనరు. Our action speak louder. అర్థమైందా? ఇంకా నేను 7 సంవత్సరాలు అవుతుంది నేను ముచ్చట చెప్పిన దానికి డాక్టర్ అభినయ్ దర్శన్ మైక్ పట్టుకుని ఒరిన దానికి ఏం తేడా ఉంది? నువ్వు చర్యలు తీసుకునే స్థానంలో ఉన్నావు కదా. చెప్పండి, లీగల్ బ్యాటిల్ చేసిండా? న్యాయం కావాలని ఇక్కడ రోడ్ల మీదకి వచ్చి కొట్లాడిండా? ఏం చేసిండు? మైక్ దొరకగానే గట్టి గట్టిగా అరుస్తున్నాడు తప్ప ఆయన తను రాజకీయంగా ఎదగాలి, ఇంకోటి ఎదగాలి అని తన ప్రయోజనాల కోసం డే 1 నుంచి ఫస్ట్ అజయ్ బాబు అంటాడు, నాకే థ్రెట్ ఉంది అంటాడు, తర్వాత నెక్స్ట్ అభినయ్ దర్శన్ అంటాడు. వాళ్ళ స్వార్థ ప్రయోజనాలే తప్ప నిజంగా ప్రవీణ్ పగడాల బ్రదర్ విషయంలో జెన్యున్ కొట్లాడుతున్న వాళ్ళు ఎంతమంది ఉన్నారో ఏళ్ల మీద లెక్క పెట్టవచ్చు. ఇది ఎంతవరకు కరెక్టో ఎవరిది వాళ్ళు ఆలోచించమని నేను ప్రాధేయపడుతున్నా. ఓకే, సో ఆ క్రమంలో ఇది యొక్క ఒక అమ్మాయి, నేనంటే క్రిస్టియన్ కాదు కాబట్టి నేను బొట్టు పెట్టుకొని వచ్చినా, నేను కాషాయం వేసుకుంటే నేను ఏదో పాపం చేసినా అన్నట్టు పుట్టుకతోటి వచ్చినాయి పోతే అయ్యా, నేను పుట్టుకతోటి ఏ సాంప్రదాయంలో పెరిగినో ఆ సాంప్రదాయాన్ని వదిలేసి వేరే మతంలో జాయిన్ కాలే కదా అధికారికంగా. కానప్పుడు ఆ సాంప్రదాయాన్ని నేను ప్రదర్శిస్తుంటా. ప్లస్ ఎస్పెషల్లీ బీజేపీ పండుగలకు పబ్బాలకి ఉంటుంది, కానీ ఎస్పెషల్లీ బీజేపీని కౌంటర్ చేయాలంటే నేను నార్మల్గా వచ్చినా అనుకో, నువ్వు కూడా గొర్రె బిడ్డ అంటారు. అదే నేను అట్లా వేషధారణ వచ్చినా అనుకో, ఏది ఇక వాళ్ళు ఏం అనలేరు. అన్య మతస్థుని అయితే గొర్రె బిడ్డ అంటాడు, కాంగి అంటాడు, కమ్మి అంటాడు, ఖలిస్తాని అంటాడు, ముస్లిం ఇది జిహాదీ అంటాడు. నేను పుట్టుకతో ఈ బీజేపీ పుట్టక ముందు వందల సంవత్సరాలు వేల సంవత్సరాల నుంచి ఏ సాంప్రదాయాన్ని పాటిస్తున్నామో, రేపు ఏ కారణం చేత బీజేపీ ఎత్తేసినా అదే సాంప్రదాయాన్ని పాటిస్తున్నప్పుడు యొక్క ఏది మా ఇలవేల్పు శివుడైనప్పుడు ఆ సాంప్రదాయం నుంచి నేను బయటకు వచ్చి అధికారికంగా ఎక్కడ తీసుకోనప్పుడు నేను ఆ సాంప్రదాయాన్ని ప్రదర్శిస్తే తప్పేముంది? అయినా సరే కొంతమంది ఎడ్డి గొర్రెలు ఉంటారు. ఓకే, అన్ని మతాలల్లో అన్ని కులాలలో మంచి వాళ్ళు ఉంటారు, చెడ్డ వాళ్ళు ఉంటారు. ఓకే, సో క్రిస్టియానిటీలో కూడా యొక్క ఎడ్డి గొర్రెలు ఉన్నారు. సో ఎడ్డి గొర్రెలకు అర్థం కాదు కాబట్టి మనం విషయ పరిజ్ఞానం చేస్తున్నాం. ఆ క్రమంలో నేను చెప్పింది నమ్మకపోతే నమ్మకపోయారా, నేను కాషాయం ధరించిన కాబట్టి. ఓకే, ఈ సోదరి క్రిస్టియన్ సోదరి కదా, ఆ సోదరి చెప్పింది అన్న వినండి. ఓకే, ఎంతమంది నిజంగా అన్న గురించి, అన్న మరణం గురించి కొట్లాడుతుర్రు అన్న విషయంలో అని ఆ చెల్లె చెప్పిందే వినండి, నేను చెప్పింది వినకండి. ఓకే, నేనంటే అన్య మతస్థుని కదా, నేను ఎంత మంచి కొట్లాడినా మీకు అది నేను నా లోపల ఏదో ఒక నా మీద ఏమంటారు బట్టగాల్చి మీదేసుడు అంటారు కదా, చేస్తారు, నాకు తెలుసు. ఎందుకంటే స్వార్థపరులైనటువంటి దొంగ పాస్టర్లు కూడా ఉన్నారు కాబట్టి వాళ్ళ మీద చెప్తుంటే వాళ్ళకి వానికి ఉన్న జాన్ వెస్లీకున్న బంధుగణము, యొక్క వాని శంశాలు ఉన్నోని లేనోని అందరితో తిట్టిపిస్తున్నాడు. వాని బతుకులని బయట పెడదాం. కానీ అంతకంటే ముందు ఈ శిల్లేం మాట్లాడింది విందాం.
సీసీటీవీ ఫుటేజ్ లో నిన్న కొన్ని ఎక్స్పోజర్స్ పెట్టి రాత్రి ఒక వీడియో రిలీజ్ చేశాను. సేమ్ అదే షర్ట్ తో అన్న కొన్ని పిక్స్ వీడియోస్ ఉన్నాయి, అవి చూడండి ఒకసారి.
నేను ప్రవీణ్ బ్రదర్ చెప్పిన అన్నిటిని అంగీకరిస్తలేను. ఓకే, ఐడియాలజీ డిఫరెన్స్ ఉండొచ్చు. డాక్టర్ బాబాసాహెబ్ గారు అంబేద్కర్ గారు చెప్పిన అన్ని 100% నేను అంగీకరిస్తలేను. అది గాంధీ గారు కావచ్చు, నెహ్రూ గారు కావచ్చు, ఇంకెవరైనా కావచ్చు. We fight with the ideology. No two people think alike. ఒక తల్లికే పుట్టి, ఒక తల్లి గర్భం నుంచే బయటకు వచ్చి, ఒకటే తల్లి పాలు తాగి, ఒకటే ఇంట్లో పెరిగిన ఇప్పుడు నేను మా ఇద్దరు చెల్లెళ్ళు, we don't think alike. మేము అన్ని విషయాలు ఒకటే విధంగా ఆలోచించము. అంత మాత్రానికి కొట్టుకొని చంపుకొని పొడుచుకొని చేసుకోం కదా. We fight on the ideology అంతవరకే, in a democratic way, in a peaceful way. అట్లా ఇప్పుడు ప్రవీణ్ పగడాల బ్రదర్ చెప్పిన అన్నింటినీ నేను అంగీకరిస్తలేను, కానీ చంపడం కరెక్ట్ కాదు. ఆయన చెప్పింది తప్పు ఉంటే మనము ఫైట్ చేద్దాం, ఇది ఆయనకు మనం కౌంటర్ ఇద్దాం అంతవరకే. కానీ చంపుకునుడు పొడుచుకునుడు తప్పు, అది నేరము. అది అందుకోసం నేను ఫైట్ చేస్తున్నా, అందుకోసం నేను మాట్లాడుతున్నా. ఓకే,
చలాన్ వెబ్సైట్ లో ఉండే ఫోటో చూడండి. ఆయన కాళ్ళు ఎంత లీన్ గా ఉన్నాయి. ఆయన పొట్టిగా ఉంటారు, అంత కిందకి కాళ్ళు ఉండవు. ఆయన ఫిజిక్ అలా ఉండదు. ఈ పిక్స్ లో ఎంత లూజ్ గా ఉంది, ఈ వీడియోస్ లో ఎంత లూజ్ గా ఉంది షర్ట్. ఆయనకు అంత చెస్ట్ లేదు, ఆయనకు పొట్ట లేదు. సో డెఫినెట్లీ ఇది ఒక ఫేక్ యాక్సిడెంట్ క్రియేట్ చేశారు చాలా తెలివిగా. వాడు ఎవడో ఖచ్చితంగా ఒక రౌడీ అయి ఉంటాడు. ఆ టీంలో ఒక మేబీ ఒక పర్సన్ అయి ఉండొచ్చు. అప్పటికే హెడ్ లైట్ పగిలిపోయింది కాబట్టి డెఫినెట్లీ 11:30 ముందే ఆయన్ని ఖచ్చితంగా దారిలో హైదరాబాద్ నుంచి కొవ్వూరుకి వస్తున్నారంటే దారిలో ఆయన్ని ఖచ్చితంగా అటాక్ చేశారు. ఎందుకని మొత్తం సీసీటీవీ ఫుటేజ్లు అన్ని తీయట్లేదు? పొద్దు నుంచి ఈవినింగ్ వరకు ఎందుకు తీయలేదు? అక్కడున్న పాస్టర్స్ కానీ ఎవరైతే పోరాడారో ఎందుకు దాని విషయమై పోరాడలేదు? ఇప్పుడు హార్డ్ డిస్క్ లో మొత్తం అన్ని తీసి మొత్తం మాయం చేసి ఉంటారు, ఎవిడెన్సెస్ అన్ని తీస్తుంటారు. ఇప్పుడు కుటుంబ సభ్యులు కేసు పెడితే ఇది అలా ఇన్వెస్టిగేషన్కి వెళ్తే ఇది ఎక్కడికో వెళ్ళి మొత్తం వెనుకున్న శక్తులు వాళ్ళందరూ బయటకు వస్తారని కేసు కనుక ముందుకు వెళ్తే క్లోజ్ చేయకపోతే చంపేస్తానని బెదిరిస్తున్నారంట. అంటే మనం ఎంత చేతకాలని వాళ్ళ ఉన్నాము. ఈరోజు ఆయన, తర్వాత నేను, తర్వాత మీరు అవ్వచ్చు కదా. ఎందుకు ఎవరు పోరాడట్లేదు? మొన్న ఒక హైదరాబాద్ లో ఉండే ఒక పూజారికి అయినప్పుడు అంతలా రియాక్ట్ అయ్యి సీఎం లెవెల్లో, పిఎం లెవెల్లో ఇంత అన్యాయం జరుగుతున్నప్పుడు ఎందుకు మాట్లాడట్లేదు? మనం ఎందుకు పోరాడలేకపోతున్నాం? ఆ పెట్రోల్ బంక్ మొత్తం రాత్రంతా ఏం జరిగింది, తెల్లవారే వరకు గనక ఫుటేజ్లు కనుక తీసుంటే వాళ్ళ బండారం అంతా బయటపడిపోయేది. కానీ పోలీసులు అవన్నీ దాచేశారు కదా. ఇప్పటికే హార్డ్ డిస్క్లన్నీ అరెస్ట్ చేస్తుంటారు, అన్ని ఎవిడెన్స్లు వాళ్ళ దగ్గర ఉన్నాయి, అన్ని ఖరాబ్ చేస్తుంటారు. అందుకే అంత ధైర్యంగా ఎస్పీ గారు వచ్చి మీడియాకి ఇంకేమైనా ఎవిడెన్స్లు ఉంటే మా దగ్గర తీసుకురని అంటున్నారు. ఎన్ని ఎవిడెన్స్లు ఉండగా నిజాలు మాట్లాడితే చంపేస్తారు. ఇలాగే చచ్చిపోతూ వెళ్ళిపోవాలా? ఎవరికి వాళ్ళు నాకెందుకులే, నాకేమైనా చేస్తారేమో, నాకేమైనా అవుతుందేమో, ఇదా మన దేవుడు మనకి నేర్పించింది. ఆనాడు అపోస్తలులు ఏథెన్స్ లో, ఆ యూరోప్ ప్రాంతాల్లో వాళ్ళు దేవతల గురించి నిజ నిజాలు మాట్లాడి మన అపోస్తుల కార్యంలో చూస్తాము, తర్కించలేకపోతే, వాళ్ళతో డిబేట్ లేకపోతే వాళ్ళు ఎలా కళ్ళు తెరుచుకుందరు? ఈ రోజు అక్కడ ఆ రోజు వాళ్ళ దేవుడి కోసం అపోస్తులను చంపారు. ఎవరినైతే పూజించారో వాళ్ళందరూ ఇప్పుడు ఉన్నారా? అపోస్తులే పోరాడకపోతే ప్రపంచ సువార్త ఎలా వచ్చేది? ప్రపంచమంతా సువార్త ఎలా తెలుసుకునేది? ఈ రోజు ఒక అపాలజిస్ట్ ని గౌరవించడం ఈ క్రిస్టియన్ కమ్యూనిటీకి, పాస్టర్లకి రాదు. మీరెందుకు వేరే వాళ్ళ గురించి మాట్లాడతారు? మంది మనం చెప్పుకోవచ్చు, మంది మనం దేవుని ప్రేమ, వాక్యము, ఇది నిజమైన సేవ కాదు. మరి ఇప్పుడందరూ ఎందుకు వచ్చి సంతాపం ప్రకటించారు? అది కూడా ఎవరు ఏం మాట్లాడలేదు, జస్ట్ కండోలెన్సెస్ చెప్పి వెళ్ళిపోయారు అంతే. ఏ పాస్టర్ దీని గురించి మాట్లాడు. ఇంకా పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళు అయితే ఇంకా వాళ్ళకి ఆ బ్యాక్గ్రౌండ్స్ కావాలనుకోండి, వేరే విషయం. ఆనాడు అపోస్తులు, అపోస్తులు శిష్యులు తర్కిస్తూ డిబేట్ చేస్తూ సువార్త ప్రకటించకపోతే ఈ రోజు నీకు నాకు సువార్త అందేది కాదు. ఆనాడు అపోస్తులు కాదు, అపాలజిస్ట్. అందుకే వాళ్ళని హింస చేసి, హింసకి గురి చేసి చంపేశారు, హతసాక్షులయ్యారు. ఒక అపాలజిస్ట్ కి కనీసం ఒక హెల్ప్ చేయకపోయినా పర్లేదు, వాళ్ళ వైపు దయచేసి ఉండండి. ఇప్పటికైనా నోరు తెరవండి. యాక్సిడెంట్ పేరు చెప్పి పాస్టర్లందరినీ చంపేస్తున్నారు. నిన్న ఫ్యూనరల్ నుంచి వచ్చిన ఉప్పల్, హైదరాబాద్ లో ఉప్పల్లో జాషువా అనే పాస్టర్ గారిని ఒక ట్రావెల్ బస్ వచ్చి గుద్దేసినప్పుడు స్పాట్ లో చనిపోయారు ఆయన. చాలా తెలివిగా ఈ దేశం అంతా ప్లాన్ చేస్తున్నారు. ఏం పౌరుషం రావట్లేదా మనకి? మన దశింభాగాలు, మన కానుకలు చాలా, మీ సంఘాలకి మీరుంటే చాలా. రేపు అదే సిచ్యువేషన్ మీకు వస్తుంది. సీసీటీవీ ఫుటేజ్ లో నిన్న కొన్ని ఎక్స్పోజర్స్ పెట్టి రాత్రి ఒక వీడియో.
సో ఇప్పుడు నేనంటే అవలగాన్ని, ఎడ్డి నా కొడుకుని, నేను అన్య మతస్థుని కాబట్టి okay, you can blame me, you can troll me, ఎవడు ఉంటే వానితో తిట్టిపియండి, ఓకే, I don't care. నా అంతరాత్మ తెలుసుగా నేను మాట్లాడుతున్న తప్ప రైట్. సో నేను చెత్త ఉంటే ఏ పార్టీలో ఉన్నా, ఏ బిలీఫ్ సిస్టంలో ఉన్నా నేను కంటిన్యూస్గా అది అడుగుతున్నా. ఇంక్లూడింగ్ నేను సపోర్ట్ చేస్తున్న కాంగ్రెస్ పార్టీలో ఉన్న వాళ్ళని కూడా, ఇంక్లూడింగ్ ముఖ్యమంత్రి గారిని రేవంత్ రెడ్డి గారిని కూడా, ఏది ఆయన తప్పు చేస్తే తప్పుని తప్పు అన్న సందర్భాలు చాలా ఉన్నాయి. ఓకే, అర్థమైందా? సో కాబట్టి నేనేమి నా స్వార్థ ప్రయోజనాల గురించి మాట్లాడట్లేదు. లాస్ట్ 10 years నుంచి మాట్లాడుతున్నా, ఈ ఒక్క విషయాలుగా అనేక విషయాల్లో మాట్లాడుతూనే ఉన్నా, మాట్లాడుతూనే ఉంటాం. Okay, end of the day ప్రజలు బాగుపడాలి. ఏ ఏ ఏ బిలీఫ్ సిస్టంలో ఉన్నా నాకు అనవసరం, వాళ్ళ వ్యక్తిగతంగా ఏ మతంలో ఉన్నా నాకు అనవసరం, దానివల్ల నాకు నష్టం కానంత వరకు నాకు అనవసరం. అందులో ఉండే మూఢ విశ్వాసాలని, అందులో ఉండే అబ్యూజర్స్ని తప్పకుండా ప్రజలకి ఎక్స్పోజ్ చేస్తాం. ఎందుకంటే ప్రజలకు నష్టం జరుగుతుంది కాబట్టి. ప్రజలకు నష్టం కానంత వరకు ఎవరు ఏ బిలీఫ్ సిస్టమ్ నమ్ముకొని నాకు అనవసరం. నేను అందులో ఏలు పెట్టా, కాలు పెట్టా, నేను అది తప్పు అన్నా రైటు అన్నా, నష్టం కానంత వరకు. సింపుల్. సో ఆ క్రమంలో ఆ చెల్లి అయితే, ఆమె అయితే ఇన్నోసెంట్ ఉంది కదా, ఆమెకి రాజకీయాలు తెలియదు, ఆమెకి సమాజంలో ఉండే మంచి చెడు తెలియదు. కేవలం ఆమె యొక్క ఇన్నోసెంట్ మైండ్ తోటి ఒక అమ్మాయి, ఒక ఏమంటారు ఫ్రెష్ మైండ్, యూత్. సో వాళ్ళకి ఇంకా ఈ లంగ పనులు ఇంకా అంటే ఒక ఏజ్ తర్వాత అన్ని రకాల మనుషులను చూస్తాం కదా. సో స్వార్థమైనటువంటి మనుషులను, అన్ని రకాల మనుషులు, కుట్రలు చేసే మనుషులని. కానీ ఆ అమ్మాయి స్టిల్ ఇంకా లాంగ్ వే టు గో. ఆమె ఇంకా జీవితాన్ని పూర్తిగా చూడలేదు. అంటే చిన్న పిల్లలు దైవంతో సమానం అంటారు కదా, ఎందుకంటారు? అందుకంటే వాళ్ళ మనసు ఇంప్యూర్ కాలేదు ఇంకా. ఓకే, కాబట్టి ఇప్పుడు ఆ అమ్మాయి ప్యూరిటీ, ఆమె చెప్పిన దానిలో అయితే ఆమె ఏదో ఆలోచించో కుట్ర చేసో ఆమెకు స్వార్థ ప్రయోజనం కోసం మాట్లాడలేదు. ఆమె జెన్యున్ గా తన యొక్క హృదయం నుంచి వచ్చిన మాట మాట్లాడింది. అందులో ఏమన్నది ఆమె? ఆమె అన్నదే నేను కూడా చెప్తున్నా కదా, దొంగ పాస్టర్లను అన్నట్టుగా మీరు ఇన్ని అవుతుంటే ఎందుకు నోరు మూసుకుంటున్నారు అని అడుగుతుంది. అపాలజిస్టిక్స్ అయితే ఒక్క పాస్టర్ ఎందుకు మాట్లాడతలేడు, ఈ యొక్క దశమ భాగాలు కానుకలు ఉంటే సరిపోతుందా ఇంకా మీరు అని నేను కూడా అడుగుతున్నా. నేను ఏమంటున్నా, మిమ్మల్ని ఏమంటలేను, అది వెస్లీ దంపతులైనా ఇంకోనైనా ఏమంటున్నా, form a JAC, try to find a justice for brother అని అడుగుతున్నా. ఆయన రెండు విషయాలు, ఒకటి జస్టిస్, అది దొరుకుతుందా దొరకదా దూర్కి బాత్, ఓకే, కానీ మన ప్రయత్నం మనం చేయాలి. రెండోది ఏమంటున్నా, ఆయన లెగసీని ఈ చరిత్ర మర్చిపోకుండా ఉండాలంటే నేను కొన్ని చెప్పిన, మెమోరియల్ పార్క్ కట్టండి, ఆయన పేరు మీద పుస్తకం రాయండి, ఇంకా కొన్ని మ్యూజియం కట్టండి, ఇట్లా చెప్పిన. మరి అవైతే ఎవరు ఆపుతలేడు కదా మనల్ని. పోనీ మీకు హైవే NH highway మీద కట్టడం అది మనకు నేషనల్ కేంద్ర ప్రభుత్వ పర్మిషన్ కావాలంటే రాజమండ్రిలో కట్టండి. రాజమండ్రిలో ఎక్కడన్నా ఒక 5 నుంచి 10 ఎకరాల ప్లేస్ తీసుకొని కట్టండి, బ్యూటిఫుల్ పార్క్. అందులో పెద్ద విషయం ఏముంది? అంటే దానికి డబ్బులు కావాలి. డబ్బులు కావాలంటే మీరు ఇప్పుడు ఇన్ని దశమ భాగాలు వసూలు చేస్తున్నప్పుడు 5 నుంచి 10 కోట్లు యొక్క అడిగితే ఇయ్యరా ప్రజలు?
You don't want to do it. You just want to get your own publicity. మీకు పబ్లిసిటీ కోసం అభినయ్ దర్శన్ అరుస్తాడు తప్ప ఏదైనా మీనింగ్ఫుల్ యాక్షన్ తీసుకో అభినయ్ దర్శన్. పొద్దుగాల లేస్తే అబద్ధాలు చెప్తా అంటే నాతో మాట్లాడింది ఒకటి ఉంటుంది, మీ వాళ్ళ మీడియాకు వెళ్ళి చెప్పేది ఒకటి ఉంటుంది. అది ఎంతవరకు కరెక్ట్? నీ మీద నమ్మకం ఎట్లుంటుంది? దొంగలు తయారయ్యారు. ఆలోచించండి మిత్రులారా.